చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని పైపాళ్యం గ్రామంలో మంగళవారం ఒంటరి ఏనుగు దాడిలో వ్యక్తి గాయపడిన ఘటన చోటు చేసుకుంది. కాగా సమాచారం అందుకున్న sub D F O Venugopal Kuppam P S ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మునిరత్నంను పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పైపాళ్యం గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతం నుండి ఒంటరి ఏనుగు పంట పొలాల వైపు వచ్చి పూలుకొస్తున్న మునిరత్నంపై ఒంటరి ఏనుగు దాడి చేసినట్లు తెలిపారు. గాయపడిన వ్యక్తి ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని తెలిపారు. కాగా మునిరత్నం ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందన్నారు. మునిరత్నం వైద్యంకు కావాల్సిన ఖర్చులను కూడా తాము భరిస్తామని చెప్పారు.
అదే మా ఈరోజు ఎలిఫెంట్ అటాక్ మార్నింగ్ జరిగినప్పుడు మునిరత్నం అనే అతనుకి కొద్దిగా ఇంజురీస్ అయ్యాయి. ఇప్పుడు అబ్జర్వేషన్లో పెట్టాము ఇక్కడ పిఎస్ మెడికల్ మెడికల్ ఇన్స్టిట్యూట్ కుప్పంలో డాక్టర్లతో మాట్లాడటం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టారు. కాకపోతే మేజర్ ఇంజురీస్ ఏం లేవు, ప్రాణాపాయం ఏం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్. కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ పెట్టాము. ఒక రెండు చోట్ల ఇంజురీ జరిగాయి. ఇక్కడ స్టమక్ రైట్ సైడ్, తర్వాత బ్యా ఈ క్లావికల్ ఈ క్లావికల్ బోన్ ఉంటుంది కదా వెనకాల, అక్కడ జరిగింది. దానికోసం కొద్దిగా ఏమైనా లంగ్ డ్యామేజ్ ఏమైనా ఉంటుందని చెప్పి అబ్జర్వేషన్ పెట్టారు. Twenty four hours is out of danger అనమాట. అయితే అతనికి ఏమన్నా మెడికల్ ఖర్చులు కావాల్సి డిపార్ట్మెంట్కి ప్రపోజల్స్ రాసి డిపార్ట్మెంట్ నుంచి పేమెంట్ చేయడం జరుగుతుంది.
సార్, ఫా ఫారెస్ట్లో ఈ జేసీబీలు ట్రాక్టర్లు తిరగడం వల్లే ఏనుగులు రోడ్డుకు వస్తూ ఉంది. ఇసుక తవ్వకాలు ఎక్కువైపోయింది. మీరు దీనిపైన చర్యలు ఏం తీసుకుంటున్నారు?
ఇసుక తవ్వకాలు ఏం
ఇండియా
ఈ ఇసుక తవ్వకాలు ఏం జరగట్లేదు. మా దృష్టికి వస్తే కంపల్సరీ మేము వెహికల్స్ సీజ్ చేసి కేసులు పెడుతున్నాము. అటువంటిది ఏమీ లేదు ఇసుక తవ్వకాలు.
ఉంది సార్.
సార్, తరచూ మూడు నెలలకు ఒకసారి ఏనుగు దాడిలో ఎవరెవరు గాయపడుతున్నారు? దీనిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ఎలాంటి చర్యలు అంటే మా వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏనుగులు అబ్జర్వేషన్ చేస్తున్నాము. అవి బయటికి రాకుండా అడవిలోకి డ్రైవ్ చేస్తున్నాము. తర్వాత ఏమైనా compensation, crop compensation, crop damage అయినా కానీ కాంపెన్సేషన్ పే చేస్తున్నాము. ఇప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వచ్చాయి. ఈ ఈ టూ డేస్లో వాళ్ళకి చెక్స్ కూడా అందిస్తున్నాము.
దీనికి పటిష్ట చర్యలు ఏమైనా తీసుకుంటున్నారు?
అట్లా పటిష్ట చర్యలే తీసుకుంటున్నాము. ఎందుకంటే ఏనుగులు కంపల్సరీ బయటికి రాకోకున్నట్ల అడవిలోనే ఉండేటట్టు ఈ ట్రాకర్స్ మేము బేస్ క్యాంప్ ఎక్కడికక్కడ మేము దాన్ని కంట్రోల్ చేస్తున్నాం. బయటికి రా అయినా కానీ నైట్ పూట వస్తున్నా కానీ దాన్ని ఫారెస్ట్లోకి డ్రైవ్ చేస్తున్నాం.
రామకుప్పం మండలంలో ఎక్కువైపోయింది సార్ ఇసుక తవ్వకాలు ఫారెస్ట్లో.
అదే మా దృష్టికి వస్తే కంపల్సరీ వెహికల్స్ సీజ్ చేసి కేసులు పెట్టడం అయితే జరుగుతుంది. Thank you.